వెల్కమ్ టు సిటీ నైన్టీ నైన్టీవీ ట్రాఫిక్లో ఏదైనా ప్రమాదం సంభవిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని గాయపడిన వారికి అత్యవసర చికిత్స అందే విధంగా ఆటో డ్రైవర్లు ఇతర వాహనదారులు ఈ నియమాలు పాటించాలని లేని గిడలా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని శ్రీకాకుళం ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అవతారం తెలిపారు గత ఇరవై రోజుల్లో మూడు యాక్సిడెంట్లు బలగా సూర్యమహల్ జంక్షన్ ఆర్సవిల్లి టెంపుల్ వద్ద ప్రమాదాలు జరిగిన గుర్తు తెలియని వాహనంగా స్థానికులు చెప్పడంతో సీసీ ఫుటేజ్ ఆధారంగా వారిని గుర్తించి ఆటోలను స్వాధీనం చేసుకుని డ్రైవర్లను అదుపులోకి తీసుకున్నామని తెలిపారు భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కాకుండా ఆటో డ్రైవర్లు జాగ్రత్తలు వహించాలని లేకుంటే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు ట్రాఫిక్ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని ఆటో డ్రైవర్లతో ట్రాఫిక్ నిబంధనలపై తగు జాగ్రత్తలు తీసుకుంటామని ప్రమాణం చేయించారు పట్టణంలోని పలు కూడలిలో ఆటో డ్రైవర్లకు అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ ప్రసాదరావు ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు రోజుల్లో శ్రీకాకుళం పట్టణంలో బాగా సూర్యబాహు జంక్షన్ అసెల్లి ప్రాంతాల్లో మూడు యాక్సిడెంట్ జరిగాయి మూడు యాక్సిడెంట్లో గుర్తు తెలియని ఆటో వస్తున్నటువంటి పార్సింగ్ చేసిన ప్రయాణికులు గుర్తించినట్టు రోడ్డు మీద పాఠశాల గుర్తించినట్టు ఎఫ్ఐట్ జరిగింది తదుపరి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి మేము దర్యాప్తు చేయడం జరిగింది పట్టణంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు అన్నింటినీ కూడా వెరిఫై చేసి కన్సల్ట్ ఆటోని మేము ఐడెంటర్ చేయడం జరిగింది ఆటో డ్రైవర్ తీసుకొచ్చి విచారించగా మోదారు అతనికి నేరాన్ని అంగీకరించారు కానీ ఇక్కడ చూపించలేకని విషయం ఏమిటంటే ప్రమాదం సంభవించినటువంటి సమయంలో ప్రతి ఒక్క వ్యక్తి ఒక్క బాధ్యత వాళ్ళు డ్రైవర్ని ఇచ్చిన ఆసుపత్రి తీసుకుని వెళ్ళాలి కానీ ఇక్కడ అలా జరగకుండా ఆటో ఆటో ఆశ్చర్య నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు ఇది మనం ఖండిస్తున్నాను నేను ఇంకొప్పుడు అలా జరగకున్నా వాళ్ళ ఇక్కడికి వచ్చి వాళ్ళు ఆటో సర్వీస్ చేసి ఇంకప్పుడు భవిష్యత్తులా చేయమని వాళ్ళ హామీ ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి అందరూ కూడా నాకు విజ్ఞప్తి మీకు ఏదైనా ప్రమాదం మీరు సంభవించినప్పుడు కానీ ఏదైనా జరిగిందని వీళ్ళు పోలీసు ఇన్ఫామ్ చేయండి దాయిపోయినా చబరిగా దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళ ప్రయాణానికి మనం సహాయం చేయవలసిందిగా ప్రకాశం ట్రాఫిక్ పోలీస్ తరఫున నేను కోరుతున్నాను చేయించి వాళ్ళకి వాళ్ళని సహాయపడతాను ఆయనపడతాను కొందరి పోలీస్ స్టేషన్కు ఏం చేస్తాను ఇబ్బంది చేస్తాను ఇంకెప్పుడు నేను ఇబ్బంది తప్పుగా రెండు వస్తాను నేను పూర్తిగా ファミマルチでしょ。